హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుసుకొనవే బాల అనేటువంటి పాఠాన్ని చూస్తున్నాము. ఐదవ తరగతి, పూణే పూణే MAHARASHTRA గవర్నమెంటు సరళ భారతిలోనిది. తెలుసుకొనవే బాల. ఇవి తెలుసుకొనవే బాల అంటే అమ్మాయిలు వచ్చేసి అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ప్రతి ఒక్కరూ వచ్చేసి చాలా విషయాల్ని మనము నేర్పుతూ పిల్లలకు వచ్చేసి నేర్పిస్తూ పెంచాలన్నమాట. ప్రతి ఒక్కటి అంటే ఎదిగే కొద్దీ వాళ్ళకు వచ్చేసి కొన్ని పనులను అప్పగించండి, అప్పుడే వాళ్ళకి వచ్చేసి బాధ్యతలు అనేటువంటిది తెలుస్తుంది. సో ఆ విధంగా మనము పెరిగే కొద్దీ అన్ని విషయాల్ని తెలుసుకొనవే బాల అంటూ ఇక్కడ మనము పాఠంలో చెప్తూ ఉన్నారు. ఇవి తెలుసుకునవే బాల. ముగ్గు తెలుపు రంగు, మసిబొగ్గు నలుపు రంగు అంటే రంగుల గురించి తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క పాఠంలో. ముగ్గు రంగు వచ్చేసి ఏ విధంగా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. మసిబొగ్గు వచ్చేసి నల్ల రంగులో ఉంటుంది. మబ్బు నీలి రంగులో ఉంటుంది. చేమంతి పసుపు రంగులో ఉంటుంది, పసుపు రంగు. తిలకం ఎరుపు రంగు, రామచిలుక ఆకుపచ్చ. తిలకం వచ్చేసి ఎరుపు రంగులో పెట్టుకుంటాము, రామచిలుక వచ్చేసి పచ్చ రంగులో ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. వంగ పువ్వు ఊదా అంటే వంగ తోట వచ్చేసి వంకాయల తోటలో వచ్చేసి పువ్వు వచ్చేసి ఊదా కలర్లో ఉంటుంది, అంటే వైలెట్ కలర్లో ఉంటుంది. ఇలా లింగు ఇలా రంగు లే లివే ఏడు, మనకు వచ్చేసి ఇలలో ఇంద్రధనుసులు ఏడు రంగు ఇవే అనమాట మనకు ఏడు రంగులు. తెలుసుకొనవే బాల, ఇక తెలుసుకొనవే బాల అంటూ రంగుల గురించి మనకు ఈ యొక్క పాఠంలో నేర్పిస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్నల గురించి మనము ఆన్సర్లు అనేటువంటి ఇక్కడ చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, తెలుపు రంగులో ఉండేటువంటి కొన్ని పూల పేర్లు చెప్పండి. మల్లె పువ్వు, సన్నజాజి, కలువ, తామర పూలు తెల్లగా ఉంటాయి. కొన్ని పూలు రోజా రోజా పూలు ఉంటాయి. మల్లెపూలు, రోజా, సన్నజాజి, కలువ, తామర పూలు వచ్చేసి తెల్లగా ఉంటుంది. ఇంకా కొన్ని పూలు కూడా తెల్లగా ఉంటాయి. వాటి పేర్లు మనము రాసుకుంటూ వెళ్తే టైం అయిపోతుంది కాబట్టి ఒక ఐదు పూలను పూల పేర్లు చెప్పడం జరిగింది. రామచిలుక ఏ రంగులో ఉంటుంది? రామచిలుక పచ్చ రంగులో ఉంటుంది. అంటే ఆ యొక్క వాక్యాన్ని పూర్తి చేయండి. పచ్చ రంగు అని చెప్పేసి రాయొద్దు. రామచిలుక ఏ రంగులో ఉంటుంది అన్నప్పుడు రా అంటే పచ్చ రంగు అని రాసేసేయద్దు, అంటే దాన్ని ఫుల్గా ఫినిష్ చేయండి. రామచిలుక పచ్చ రంగులో ఉంటుంది. సో ఈ విధంగా ఫినిష్ చేయాలన్నమాట ఆ క్వశ్చన్కి ఆన్సర్ని. ఇంద్రధనుస్సులో ఉండే ఏడు రంగుల పేర్లు చెప్పండి. మీకు తెలిసినటువంటి ఆ యొక్క ఏడు రంగుల పేర్లను మీరు రాయండి. సో వంగ పువ్వు ఏ రంగులో ఉంటుంది? వంగ పువ్వు కూడా ఊదా రంగులో ఉంటుంది. నీకు ఏ రంగు అంటే ఇష్టము? నీకంటే ఇష్టపడేటువంటి రంగు ఏంటి? తర్వాత వచ్చేసి ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి కొన్ని కూరగాయల పేర్లను చెప్పండి. బీన్సు, వంకాయ, వంకాయలు కొన్ని పచ్చ పచ్చ రంగులో ఉంటాయి, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వంకాయ, బెండకాయ, బీరకాయ, మునగాకు ఇవన్నీ వచ్చేసి మనకు మునక్కాయలు ఇవన్నీ వచ్చేసి మనకు ఆకుకూరలు అనేటువంటివి అన్ని రకాలైనటువంటి కూరగాయలు పచ్చ రంగులో ఉంటుంది. సో ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
సో మనకు ఇంద్రధనుస్సులో ఉండేటువంటి ఏడు రంగుల యొక్క పేర్లను మనం చూద్దాము. ఎరుపు రంగులో ఉంటుంది మొట్టమొదటిది, రెండవది వచ్చేసి ఆరెంజ్ రంగులో ఉంటుంది, తర్వాత వచ్చేసి పసుపు కలర్లో ఉంటుంది, తర్వాత వచ్చేసి పచ్చ ఆకుపచ్చ రంగులో ఉంటుంది, తర్వాత వచ్చేసి కృష్ణ బ్లూ బ్లూలో ఉంటుందన్నమాట, కృష్ణ బ్లూ రంగులో ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి నీలం రంగులో ఉంటుంది, బ్లూ కలరు. తర్వాత వచ్చేసి ఊదా కలర్లో ఉంటుంది. ఈ విధంగా ఇంద్రధనుస్సు అనేటువంటిది చాలా అందంగా మా ఆకాశంలో మనము వర్షము తర్వాత వచ్చేసి ఎండ రెండు కలిసి వచ్చినప్పుడు మనము దీన్ని ఆకాశంలో చూడవచ్చు.